నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోరం లేకపోవడంలో వాయిదా పడ్డ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక రేపు యథావిధిగా 11 గంటలకు సమావేశం నిర్వహిస్తామని తెలిపిన RDO మాధురి.
నమస్కారం. ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నుకోవడానికి హాజరైన సభ్యులందరికీ నమస్కారం. ప్రెస్ వాళ్ళకి నమస్కారం. సో మన ఏపీ మున్సిపాలిటీస్ యాక్ట్ ప్రకారం రూల్ 5 ఏం చెప్తుంది అంటే, మున్సిపల్ కౌన్సిల్ సభ్యుల్లో కనీసం సగం మంది సభ్యులు సమావేశానికి హాజరు కాకపోతే చైర్పర్సన్ లేదా వైస్ చైర్పర్సన్ ఎన్నికల నిర్వహణ కోసం ఎటువంటి సమావేశాన్ని నిర్వహించకూడదని నిబంధనలోని రూల్ 5 నిర్దేశిస్తుంది. పైన రూల్ 5 ప్రకారం ఈ ప్రయోజనం కోసం జరిగిన ఎన్నికలలో చైర్పర్సన్ లేదా వైస్ చైర్పర్సన్ ఎన్నుకున్నప్పుడు సంబంధిత మున్సిపాలిటీ లేదా ఎంపీకి ప్రభుత్వ సెలవు దినం కాకపోయినా మరుసటి రోజున తాజా ఎన్నిక నిర్వహించబడుతుందని మరియు రాష్ట్ర వైస్ చైర్పర్సన్ ఇది దీనికి వర్తించదు. ఎన్నికల తేదీని నిర్ణయించని పక్షంలో మరుసటి రోజు ఎన్నికల కమిషన్ ఎన్నుకోకూడదని నిర్దేశిస్తుంది. సో మన మెయిన్ కోరం వచ్చేసి అట్లీస్ట్ 11 మెంబర్స్, 11 మంది సభ్యులు ఉంటే మనం ఈ రోజు స్పెషల్ మీటింగ్ కన్వీన్ చేసుకునేవాళ్ళమండి. 11 మంది సభ్యులు హాజరు కానందువలన మరుసటి రోజు అనగా రేపు 20 మేకి దీన్ని పోస్ట్పోన్ చేయడం జరుగుతుంది. రేపటి రోజు మళ్ళీ ఇదే సమయానికి సభ్యులందరూ కోరం మీట్ అయిన వెంటనే మేకి దీన్ని పోస్ట్పోన్ చేయడం జరుగుతుంది. రేపటి రోజు మళ్ళీ ఇదే సమయానికి సభ్యులందరూ కోరం మీట్ అయిన వెంటనే మనం స్పెషల్ మీటింగ్ కన్వీన్ చేసి చైర్పర్సన్ ఎన్నుకోవడం కోసం ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన సభ్యులందరూ కూడా దయచేసి ఇక్కడ మీ సిగ్నేచర్స్ ఇవ్వాలి. మినిట్స్ లో కూడా ఇదంతా నోట్ చేసుకోవడం జరుగుతుంది. అందరూ have to be present. మీరందరూ కూడా ఇక్కడ హాజరు కావాలి.
వీడియో కట్టదు.